పెద్దలు రంగారెడ్డి గారు, రవీందర్ గారు, లచ్చిరెడ్డి గారు, శ్రీనివాస్ గారు, కాలనీ పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. సంవత్సర కాలం మీ కళ్ళ ముందు గడిచిపోయింది. సంవత్సర కాలంగా నేను ఏమేం చేస్తున్నారో నాకు తెలిసి మీకు ప్రతి నిత్యం మీకు కూడా చేరుతూ ఉంటుంది. ఇప్పుడే ఒక కాలనీకి పోయి వచ్చిన, ఎప్పుడో ముప్పై ఏళ్ళ క్రితం, నలభై ఏళ్ళ క్రితం లేఅవుట్లు చేయబడి ఇండ్లు కట్టుకున్న వాటికి ఇప్పుడు వచ్చి రెవెన్యూ అధికారులు ఇది ఈ సమస్య ఉంది, ఆ సమస్య ఉందని చెప్పి నోటీసులు ఇస్తారు. నేను ఈ పార్లమెంట్ పరిధిలో సంవత్సర కాలంగా చూస్తున్నా, ఎప్పుడు ఎవరు వస్తారో, నోటీసులు ఇస్తారో, ఎవరి ఇల్లు కూలగొడతారో, ఎవరికి ఇబ్బంది అవుతున్నటువంటి భావన వెంటాడుతుంది. ఏదో ఒక కారణం మోపి ఇళ్ళల్లో ప్రశాంతత లేకుండా చేస్తున్న విషయం మీకు తెలుసు. అది హైడ్రా కావచ్చు, అది మూసి ప్రక్షాళన కావచ్చు, లేదా రకరకాల కారణాలతోటి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. నేను నేను ఒక్కనే ఏదో కొట్లాడుతున్నట్టుగా, ఈయన న్యాయం పడింది అన్నట్టుగా మొత్తం విరుచుకపడుతుంది నా మీద. విరుచుకపడ్డందుకు బాధ లేదు, కానీ నేను ఒకటే, ఏ సమస్యలైతే నేను ప్రస్తావిస్తున్నానో, ఏ సమస్యలతోటైతే ప్రజలు బాధపడుతుండ్రో గా సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేయండి తప్ప నన్ను తిరిగితే మీకు వచ్చేదేం లేదని చెప్పి నేను కూడా అంటున్నా. ఏది ఏమైనప్పటికీ కూడా ఒకటి మాత్రం సత్యం, నేను మీకు సంవత్సర క్రితం వచ్చి నన్ను నిండు మనసుతో ఆశీర్వదించమంటే గొప్ప మెజారిటీతో గెలిపించి నాకు ఈ బాధ్యత ఇచ్చిండ్రు. నేను అనుకుంటా ఉన్నంతలో ఉన్నంతలో ఈ సంవత్సర కాలంలో ఒక పార్లమెంట్ సమావేశాలు అప్పుడు తప్ప ఎప్పుడు ఇక్కడే తిరిగినాం, ఇక్కడనే అందుబాటులో ఉన్న చేయగలిగినాం. మీరు చెప్పినటువంటి సిమెంట్ రోడ్ల సమస్య కావచ్చు, ఎక్కడైనా డ్రైనేజ్ చౌకై పైకి పారుతున్న సమస్య కావచ్చు, ఫ్లడ్ లైట్ల సమస్య కావచ్చు, లేదా ఇంకా ఏ సమస్య కమ్యూనిటీ హాల్ల సమస్య కావచ్చు, ఓపెన్ జిమ్ల సమస్య కావచ్చు, కొన్ని ఇప్పటికే చేయగలిగినాం. అత్యధికంగా నిధులు అంటే మీకు ఒక ప్రాంతానికి ఎక్కువ వస్తుండొచ్చు, ఒక ప్రాంతం తక్కువ వస్తుండొచ్చు, కానీ అత్యధికంగా నిధులు వచ్చిన నియోజకవర్గం ఎల్బీనగర్ నియోజకవర్గమే. ఎట్లయితే అత్యధిక ఓట్లు వచ్చి గొప్ప ఆశీర్వదించారో అదే పద్ధతిలో ఇస్తూ ఉన్నాం. మీరు ఇచ్చిన ఆ ఓపెన్ జిమ్ములు, ఇచ్చిన నీళ్ళ సమస్య, ఇంకా మురికి నీళ్ళ సమస్య, ఇట్లాంటివన్నీ కూడా తప్పకుండా చేస్తాం. కానీ ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి, ఎక్కడ సమస్య వచ్చినా మనకు ఎక్కడ వీలైతే అక్కడ నోరైతే తిప్పాలి మనం. అయ్యో ఇది చైతన్యపూర్ సంబంధించిన సమస్య, ఇది హయత్నగర్ సంబంధించిన సమస్య, ఇది కూకట్పల్లి సమస్య కాకుండా ఇవాళ కాలనీలలో ఎట్లయితే ఐక్యంగా ఉంటామో పార్లమెంట్ పరిధిలో కూడా ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా కూడా మన స్పందన తప్పకుండా ఉండాలని మాత్రం కోరుకుంటున్నాం. ఓ ఓ మెసేజ్ పెట్టుండ్రి, ఓ ఒక ట్యాగ్ చేయండి, ఒకటి మీ సొంతంగా ఫోన్లలోకి వెళ్ళి మాట్లాడి పెట్టి పెడితే జనరల్గా ఏంటంటే ప్రజల యొక్క ఐక్యతనే మనకు శ్రీరామ రక్ష, గుర్తుపెట్టుకోండి. మీ ఐక్యతనే శ్రీరామ రక్ష తప్ప ఇంకోటి కాదు. నేను హైడ్రా మీద కొట్లాడినాం, ఎన్ని నెలలు కొట్లాడినా కూడా అది బయటికి రాలేదు, దాని ఇంపాక్ట్ లేకుండే. కానీ ఎప్పుడైతే అనేక దిక్కుల నన్ను నా నా కొడుకు క్యాన్సర్తో ఉన్నాడు, నా ఇల్లు కూలగొట్టకండి, నా నేను సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్ లేడీని, నా వ్యాపారం చెడగొట్టకని చెప్పి కాళ్ళ మీద వేడుకున్నా కూడా కూలగొడుతున్న సంఘటనలు కదిలించి వేసింది. హైడ్రా ఇండ్లు కూలగొడుతున్నప్పుడు, చిన్న చిన్న గుడిసెలు కూలగొడుతున్నప్పుడు, చిన్న చిన్న బిజినెస్ కూడలు కూలగొడుతున్నప్పుడు అక్కడ జరిగిన వేదన ఏదైతే ఉందో సమాజం అంతా కూడా తూతు అనేది కాబట్టి అది ఆపగలిగిన మనం. అట్లనే ఎక్కడన్నా ఇతర ప్రాంతాల ప్రజలకు ఏమైనా అక్రమంగా దుర్మార్గంగా అన్యాయాలు జరిగినప్పుడు మీరు సీనియర్ సిటిజన్లుగా అవగాహన ఉన్న వాళ్ళుగా తప్పక స్పందించాలని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఒక్కటి మీకు హామీ ఇచ్చిపోతున్నా, ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా ఓ నెల అటో ఇటో తప్ప పరిష్కరించడానికి మాత్రం తప్పకుండా ప్రయత్నం చేస్తా అని చెప్పి మీకు మాట ఇస్తూ, ఇవాళ ర్యాలీ ఉంది, మీకు తెలుసు. మొన్న పహల్గామ్ తర్వాత అన్ని సంఘటనలు మీ కళ్ళ ముందున్నాయి. సైన్యానికి సంఘీభావంగా, మోడీకి సంఘీభావంగా త్రివర్ణ ఆ మూడు రంగుల జెండాతో మనం ఊరేగింపు తీస్తున్నాం కాబట్టి ఆ త్రిరంగ ర్యాలీలో పాల్గొనే అక్కర ఉంది కాబట్టి మీరు కూడా ఎవరైనా చేతనైన యువకులు తప్పకుండా రావాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ మీ సమస్యలన్నీ కూడా మా నాయకులతో చర్చించి వాళ్ళు పరిష్కరిస్తారని చెప్పి మాటిస్తూ నమస్కారం.